సత్యవతీదేవి కాపురానికి వచ్చింది, తండ్రి గారితో కాపురం చేస్తోంది. ఈ సమయంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆ భీష్మ పితాం భీష్ముడు రాజ్యాన్ని రక్షిస్తున్నాడు, ధర్మాన్ని రక్షిస్తున్నాడు, కుటుంబాన్ని రక్షిస్తున్నాడు. కాలం గడుస్తోంది. వైశంపాయనుల వారు చెప్తున్నారు, చేదిరాజసుతం జ్ఞాత్వా దాసరాజేన వర్ధితాం వివాహం కారయామాస శాస్త్రదృష్టేన కర్మణ తతో వివాహ నిర్వర్తే సరాజా శాంతవస్పృతం. ఈ విధంగా సత్యవతీదేవి ఈ రకంగా దాసరాజు దగ్గర పెరిగినప్పటికి కూడా చేదిరాజు యొక్క కుమార్తెగా ఉండి ఆమె శాస్త్రవిధిగా వివాహం పొందిందిట. కాపురం చేస్తున్నారు. తథా శాంతనవో ధీమాన్ సత్యవర్త. ఈ విధంగా సత్యవతీదేవి గర్భంలో ఇంకో కొడుకు పుట్టాట. చాలా బుద్ధిమంతుడిగా కనబడ్డాట, అందంగా ఉన్నట్ట. ఏది సత్యవతీదేవికి ఇప్పుడు కలిగిన సంతానం. పెద్ద కుమారుడు చిత్రాంగదుడు అనేటువంటి వాడు పుట్టాడు. అధాపరం మహేశ్వాసం సత్యసత్యాం సుతం ప్రభు విచీరి విచిత్రవీర్యం రాజానం జనయామాస. ఆ తర్వాత రెండవ కుమారుడు కలిగాట. పెద్ద కుమారుడి పేరు చిత్రాంగదుడు, రెండవ వాడి పేరు విచిత్రవీర్యుడు. ఇది ఆయనకు పుట్టిన సంతానం. అయితే ఈ పెద్దవాడు ఉన్నాడు కదా చిత్రాంగదుడు అనేటువంటి వాడు ఎప్పుడూ వేట మీద మక్కువట. నాకంటే గొప్పవాడు లేడు అనేటువంటి అహంకార ప్రవృత్తి బాగా ఉండి అడవిలోకి వెళ్ళి వేట చేస్తుంటే ఒక గంధర్వుడు, అదే పేరుట, వాడి పేరు కూడా చిత్రాంగుడే, చిత్రాంగదుడు అనేవాడు. వాడితో యుద్ధం చేస్తూ ఏమ ఏం జరిగిందంటే, అయ్యా నా పేరుతో నువ్వున్నావు, మన ఇద్దరిలో ఒకడే ఉండాలి, ఇద్దరు ఉండడానికి వీల్లేదు, మనం ఇద్దరం యుద్ధం చేద్దాం అనుకున్నట్టు. అంటే అనవసరంగా పిలిచి తన్నించుకోవడం అంటే ఇదే. ఈ రకంగా వాళ్ళిద్దరికీ యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ఇతను శరీరం వదిలాడు. ఇప్పుడు సత్యవతీదేవికి ఇద్దరు కుమారులు కలిగినప్పటికి కూడా విచిత్రవీరుడు అనేటువంటి వాడు మాత్రమే మిగిలాడు. స్వర్గతే శాంతనవో భీష్మం చిత్రాంగ. ఈ విధంగా శాంతనవుడు భీష్ముడికి పిల్లల్ని అప్పచెప్పేసి తమ్ముళ్ళని జాగ్రత్తగా చూసుకోనైనా వీళ్ళ పోషణని భారం నీదే అని చెప్పి ఆయన స్వర్గానికి వెళ్ళిపోయాట. ఈ విధంగా మొదలు చిత్రాంగదుడిని రాజు చేశాడు. వాడు ఈ విధంగా వేటలో వెళ్ళిపోతే ఆ తర్వాత తల్లి సత్యవతీదేవి యొక్క ఆజ్ఞ తీసుకొని ఆమె అనుమతితో ఇతనికి మళ్ళీ ఇతనికి రాజ్యం ఇచ్చాడు. ఎవరికి? విచిత్రవీరుడు అనేటువంటి వాడికి. తంవై సదృశానాపి యుద్ధం దేహి నృపాత్మజ. ఈ రకంగా జరిగింది. సహత్వాసు నరశ్రేష్టం. చిత్రాంగదుడు వెళ్ళిపోయిన తర్వాత విచిత్రవీర్యం చిత్తదాబాలం ఆప్రాప్త యౌవనవ్. ఈ విధంగా పెద్దవాడు పెళ్లి పెటాకులు లేకుండా వెళ్ళిపోయాడు. విచిత్రవీరుడు మాత్రం యవ్వనవస్థకు వచ్చాడు. కురురాజ్యే మహాబాహు అభ్యసించత. ఇక భీష్ముడి డ్యూటీ ఏంటంటే ఆ కుటుంబాన్ని పోషించడం, ప్రతిరోజు ఆ కుటుంబానికి సంబంధించిన బాగోగులు చూడడం. పిల్లవాడైనటువంటి విచిత్రవీరుడు యవ్వనాన్ని పొందితే విచిత్రవీరుడికి వివాహం చేయాలని నిర్ణయించుకున్నట్ట. ఎవరు? భీష్ముడు. విచిత్రవీర్యస్య తదా భీష్మస్య వచనే స్థితః విచిత్రవీర్యుడు భీష్ముడు మాట వింటూ వంశపారంపర్యమైనటువంటి ఆచారాలను పాలిస్తూ ధర్మంగా ప్రజల్ని పరిపాలిస్తున్నట్ట. స ధర్మశాస్త్రకుతనం భీష్మం శాంతనమం వృషభ. విచిత్రవీర్య మహారాజు ధర్మశాస్త్రంలో బాగా పరిణతి చెందిన భీష్ముడి యొక్క మాట వింటూ అతన్ని గౌరవిస్తూ ధర్మబద్ధంగా జీవిస్తున్నట్ట. వైశంపాయనుల వారు చెప్తున్నారు. హతే చిత్రాంగదే భీష్మ బాలే భ్రాతరి కౌరవ పాలయామాస తద్రాజ్యం. రాజైపోయాడు, ఇతను కూడా రాజ్యం చేస్తున్నాడు. సంప్రాప్త యవ్వనం దృష్ట్వా భ్రాతరం ధీమతాంబరః భీష్మో విచిత్రవీర్యస్య వివాహ కర్మణో. సరే, పెద్దవాడు ఎటు పెళ్లి కాకుండా వెళ్ళిపోయాడు, రెండో వాడికైనా సకాలంగా పెళ్లి చేస్తే వీడికి సంసారం వస్తుంది, వంశ విస్తారం జరుగుతుందనేటువంటి ఒక ఆశతో ఆ భీష్మ పితామహుడు ఏం చేశాడంటే ఇతనికి చక్కటి వివాహం చేయాలి, సంతానవతులైనటువంటి వారిని వెతికి వివాహం చేయాలనుకున్నాడు. అదే సమయంలో అత కాశీపతి, కాశీరాజు ఉన్నాడు. ఆ కాశీరాజు తనకి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారట. అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఒక ఓడంబడికి వచ్చారట. మన ముగ్గురం ఒకేసారి స్వయంవరంలో వివాహం చేసుకోవాలని అదొక కోరిక. మనిషికో తిక్క మహిళ సుమతి అన్నట్టు ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు వస్తుంటాయి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనుకున్నారట, మన ఇద్దరం ముగ్గురు ఒకేసారి వివాహం చేసుకోవాలి, స్వయంవరంలో ఉండాలి అని చెప్పి భర్తను ఎంచుకోవాలని స్వయంవరం ప్రకటించారట. విచిత్ర వీర్యస్య తదా భీష్మస్య వచనే స్థితః. ఇక్కడ తతః స రథినాం శ్రేష్ఠ. భీష్ముడు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. అమ్మా ఇక్కడ స్వయంవరం అవుతోంది, సత్యవిద్య చెప్పాడు, మన వాడికి పిల్లవాడికి పిల్ల పెళ్లి చేయాలి కదా, వీడెళ్ళి ఎక్కడో చేయడం కాదు. చూడండి ఇక్కడ కోడ తల్లిని పినతల్లిని సెలెక్ట్ చేసింది భీష్ముడే. తన తమ్ముళ్ళకి పెళ్ళి పెళ్ళిళ్ళు చేయడం కూడా బాధ్యత, అంటే బాధ్యత తీసుకోవడం ఒకసారి మొదలుపెట్టిన తర్వాత త్యాగే నైకైన అమృతత్వ మానసు. ఒక్కసారి త్యాగం అనే గుణం ప్రారంభమైందంటే ఆ వంశం కోసం ఎన్ ఎంతైనా అంత దూరం అయినా వెళతారు. ఇప్పుడు తమ్ముడికి పెళ్లి చేయాలని చెప్పి ఆ స్వయంవరం జరుగుతోందమ్మా, మరి మీరు ఒకవేళ తల్లి మీరు అనుమతి ఇచ్చినట్లయితే వారణాసిలో ఉండేటువంటి కాశీరాజు వాని యొక్క కుమార్తెలకి స్వయంవరం ప్రకటించాడు అని చెప్పి అనుమతి తీసుకొని వెళ్ళాట. వెళ్ళి రథం మీద వెళ్ళి ఆ స్వయంవర మండపాల్లోకి సభలోకి వెళ్ళాడు. ఇతని కోసం కాదు వెళ్ళాడు. అక్కడ అందరినీ చూశాడు. మహావీరుడైనటువంటి ఇతన్ని అందరూ చూశారు. అబ్బో చాలా తేజస్శాడుగా ఉన్నాడు, వృద్ధ. అయితే అప్పటికి ఈయనకు బాగా వయసు అయిపోయిందిట, ముసలాడైపోయాడు. ఇతని ఇతని బలాన్ని చూశారు, అంతా చూశారు, బాగానే ఉన్నాడు మనిషి. కానీ వృద్ధ పరమధర్మాత్మ వలీఫలిత ధారణ, గడ్డం తెల్లబడింది, నెత్తి తెల్లబడింది, అంతా అయిపోయింది, శరీరం ముడతలు పడుతోంది. ఇప్పుడు నీకు ఇక ఇదేమిట్రా బాబు స్వయంవరానికి నువ్వు రావటం ఏంటి, మంచి యవనంలో మేము ఉన్నాం, మిసమిసలాడుతూ మేం కదా రావాల్సింది, నువ్వు చూడ్డానికి వచ్చావా ఏమిటని అడిగారు. సరే, మిథ్యారోపణ చేస్తున్నారు. క్షత్రియాణం వచశ్రుత్వ భీష్మశ్చుకు క్రోధ భారత. వాళ్ళ మాటలు విన్నటువంటి భీష్మ పితామహుడు కోపం వచ్చి, కాదు కాదు, నేను ఇప్పుడు స్వయంగా స్వయంవరంలో పాల్గొని మా తమ్ముళ్ళకి పిల్లని తయారు చేయాలని చెప్పి వాళ్ళతో యుద్ధం చేసి ఆ కన్యల్ని ముగ్గురిని, అంబా, అంబిక, అంబాలిక ముగ్గురిని తీసుకొని రథంలో ఉడాయించాడు. అక్కడి నుంచి వచ్చేశాడు.
వచ్చాడు, తన తమ్ముడికిచ్చి విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. తీరా వివాహం చేయాలనుకునేటప్పటికీ ఆ పెద్ద పెద్దమ్మాయి ఉంది, కాశీరాజు పెద్ద కూతురు అంబ. అయ్యా నేను ఇప్పటికే ఒకరితో ప్రేమలో పడ్డాను, అతన్నే వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అమ్మా తప్పైపోయింది మన్నించు, నిన్ను అతనికే వివాహం చేయిస్తానన్నాడు. సరే వెళ్ళాడు. తీరా ఆమె వెళ్ళింది అక్కడికి. వాడన్నాడు, ఎవడో వచ్చి లాక్కెళ్తే వెళ్ళిపోయావు నువ్వు, ఎవరో అపహరించిన దాన్ని నేను ఎట్లా గ్రహిస్తాను, తీసుకోనాను. అటు ఇటు తిరిగింది, అది చివరికి వచ్చింది భీష్మ పితామహుడు దగ్గరకు వచ్చింది. భీష్మ పితామహుడు, అమ్మా నువ్వు, నేను మా తమ్ముడి కోసం తెచ్చుకున్నాను, నాకు భీష్ బ్రహ్మచర్య వ్రతం ఉంది అని చెప్పి ఆ రకంగా ఆమె పగబట్టింది, తపస్సు చేసింది, రకరకాలుగా శంకరుడి యొక్క వరం పొందింది. అంటే భీష్మ పితామహుడికి మారకం అంటే మరణానికి సంబంధించి ఆయన నేల మీద పడిపోయేటట్టుగా స్వచ్ఛంద మరణం ఉన్నవాడికి కూడా అది తన కోరిక అని చెప్పి ఇంకొక జన్మ ఎత్తి భీష్ముడి కోసం ప్రతీక్షిస్తోంది. అది వేరే కథ. ఇక్కడ మనం కథలో పాండవుల యొక్క జననంకి వెళ్ళాలి కనుక దీని భూమిక చెప్తున్నా. ఇక్కడ చిత్రాంగదుడు వెళ్ళిపోయాడు. విచిత్రవీరుడికి అంబిక అంబాలిక అనే ఇద్దరు భార్యలున్నారు. వాళ్ళతో ఆయన తత సత్యవతీ దీనా కృపణా పుత్ర వృద్ధిని పుత్రస్య కృత్వా కర్మాణి, వివాహం చేసేసింది పిల్లలకి, కోడళ్ళు హాయిగా కాపురం చేస్తున్నారు. అతను ధర్మాత్ముడై ప్ర పరిపాలిస్తున్నప్పటికి కూడా కొంచెము శారీరకమైనటువంటి మోహం అనేది బాగా ఉండడం వల్ల అతను గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. కాలం గడుస్తోంది. ఇట్లా ఉంటూ ఉండగా అతనికి వ్యాధి కలిగి అతను శరీరాన్ని వదిలాడు. పిల్లలు భార్యలిద్దరికీ సంతానం లేదు. మళ్ళీ భీష్ముడికి పెద్ద సమస్య వచ్చింది. ఆ వంశంలో ఎన్నిసార్లు ఆనకట్ట తీసి మళ్ళీ ప్రవాహంగా వంశాన్ని విస్తారం చేస్తున్నా ఎక్కడో ఏదో ఒక అడ్డం వస్తుంది. మళ్ళీ ఇది పెద్ద సమస్య వచ్చింది. తల్లి దగ్గరకు వచ్చాడు. తల్లి దగ్గరకు వచ్చి సత్యవతీ దేవితో భీష్ముడు మాట్లాడుతున్నాడు. అయ్యా అమ్మా, ఇప్పుడు వంశ విస్తారం జరగాలి అంటే ఆ యుగాల్లో ఉండేటువంటి ఒక దేవరన్యాయం అనేటువంటి పద్ధతి ప్రకారం ఇక్కడ శాస్త్రం ప్రకారం సంతానాన్ని అనుగ్రహించాలి. ఎందుకంటే క్షత్రియులైనటువంటి వాళ్ళు వంశాన్ని విస్తారం చేసుకోవాలి. ఈ విస్తారం ప్రకారం ధ అధ ఆపద్ధర్మ విషయంలో కొన్ని ధర్మాలు చెప్పారమ్మా.